NSK PLUS సమర్పణ. స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం మొదటి కరపత్రం కడప గడప గడపకి ఆవిష్కరణ. ప్రొద్దుటూరులో స్థానిక జిన్నా రోడ్డులో ఉన్న ఎంపీజే కార్యాలయంలో కడప కల్పవృక్షం స్టీల్ ప్లాంట్ను సాధించుకుందామా వదులుకుందామా అన్న కరపత్రాన్ని స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం విడుదల చేసింది. విభజన బిల్లులో పేర్కొన్న కడప ఉక్కు హక్కును సాధించుకోవడమే లక్ష్యంగా ఏర్పడిన సంస్థ steel plant united forum. Forum convener Khalandar మాట్లాడుతూ, స్టీల్ ప్లాంట్ ఏర్పాటు మొదలుకొని అది పూర్తయ్యేంత వరకు ఈ సంస్థ ఎంతో క్రియాశీలకంగానూ ప్రణాళికాబద్ధంగానూ పనిచేస్తుందని, కడప గడప గడపకు కరపత్రాన్ని చేరవేస్తామని, అందరినీ కలుపుకొని అందరి సంపూర్ణ సహకారంతో ఈ సంస్థ కార్యక్రమాలను ముందుకు తీసుకో వెళ్తుందని అన్నారు. స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపడం లేదని, అందువల్లనే స్టీల్ ప్లాంట్ నిర్మాణ దిశగా ఈ సంస్థ పనిచేయనుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీజే సంస్థ సభ్యుల సంపూర్ణ సహకారం స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరంకు ఉంటుందని steel plant united forum co convener M P J Saleem అన్నారు. స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరంకు మన ప్రజాసేవ సమితి పూర్తి సహకారాన్ని అందిస్తుందని, స్టీల్ ప్లాంట్కి గతంలో టీడీపీ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది కనుక గతంలో స్టీల్ ప్లాంట్కై పోరాటం చేసిన సీఎం రమేష్ ఎంపీగా ఎన్నిక కావడంతో పాటు టీడీపీ నాయకులైన ముక్త్యార్తో సమావేశమైనప్పుడు స్టీల్ ప్లాంట్ నిర్మాణ దిశగా అడుగులు వేస్తామని హామీ ఇచ్చారు. అలాగే బీటెక్ రవిని, సీఎం చంద్రబాబు నాయుడిని కూడా కలిసి స్టీల్ ప్లాంట్ను సాధిస్తామని సంఘసేవ అయ్యూబ్ ఖాన్ అన్నారు. కడప జిల్లాలో కార్మికులు, శ్రామికులు ఎక్కువగా ఉన్నారని, ఉద్యోగాలు చేసేవాళ్ళు చాలా వరకు దూర ప్రాంతాలకు వెళ్ళి నివసించే దుస్థితి ఉందని, ఈ దుస్థితి పోవాలంటే స్టీల్ ప్లాంట్ రావాలని కో కన్వీనర్ కుళాయప్ప అన్నారు. యువతకు ఆధారం, ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష దాకా ఉద్యోగ అవకాశాలు ఉన్న స్టీల్ ప్లాంట్ను ఎలాగైనా సాధించుకోవాలని, ముఖ్యంగా బీటెక్ చేసిన విద్యార్థులకు స్టీల్ ప్లాంట్ కల్పవృక్షంగా ఉంటుందని ఐఓఎం షఫీ అన్నారు. ఈ సమావేశంలో ఎంపీజే పట్టణాధ్యక్షులు హుసేన్ బాషా, ఎంపీజే జిల్లా అధ్యక్షులు జాకీర్, ఎస్ఐఓ ఆదిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ విశేషాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.
ఈరోజు ఆ, కడప స్టీల్ ప్లాంట్ యూనిట్ ఫోరం ద్వారా ఒక కరపత్రాన్ని విడుదల చేయడం జరుగుతుంది. కడప ఆ, కల్పవృక్షం స్టీల్ ప్లాంట్ సాధించుకుందామా వదులుకుందామా అనే కరపత్రాన్ని ఈరోజు ఎంపీజే కార్యాలయంలో విడుదల చేయడం జరిగింది. యునైటెడ్ ఫోరం సభ్యులు ఈ స్టీల్ ప్లాంట్ను చాలామంది ఇప్పటి వరకు ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేశారు. తదనుగుణంగానే రాయలసీమ సీఎంలు ఇప్పటికీ మూడు సార్లు శంకుస్థాపనలు చేయడం జరిగింది, కానీ సాధించలేకపోతున్నాము. అలా కాకుండా ఈ స్టీల్ ప్లాంట్ ప్రారంభం కావాలని ఒక దృఢ నిశ్చయంతో ఈ స్టీల్ ప్లాంట్ మళ్ళా ఒక ఉద్యమం బాట పట్టాలని మా కలందరన్న గారు కోరడం ద్వారా ఈ ఎంపీజేను సహకరిస్తే మనం కూడా సహకారం అందిస్తామని ముందుకు రావడము, మరియు ఈ సంస్థ ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ సాధించుకొని రాయలసీమలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే కడప స్టీల్ ప్లాంట్ తప్పనిసరి అవసరం. అందువల్ల ఒక పొద్దుటలోనే ఈ ఉద్యమం చేస్తే సాధించుకోలేం. కావున రాయలసీమ అనంతపురం, చిత్తూరు, కర్నూలు కూడా దీనికి సహకరించవలసిన అవసరం ఉంది. ఈ కరపత్రాలు ఇప్పుడు కొన్ని విడుదల చేసినప్పటికీ ముందు ముందుగా మనం రాయలసీమ వ్యాప్తంగా ఇది వెళ్తుంది. డోర్ టు డోరు ఒక లక్ష కరపత్రాలు విడుదల చేయడానికి త్వరలో ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. ఈ మీ తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు కోరేది ఏమిటంటే తల్లిదండ్రులు వారు కూడా ఈ ఉద్యమానికి సహకారం అందిస్తారని, ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని స్టీల్ ప్లాంట్ ఒకవేళ సాధించుకుంటే పిల్లలకు ఉద్యోగాలు మన రాయలసీమ లోకల్ కాబట్టి తప్పకుండా ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఇప్పుడు ఇంతమంది చేశారు, ఏం సాధించుకున్నారా, మీతో అవుతుందా అని భ్రమలు వద్దు. మనిషి ఏదైనా సాధించుకోవాలంటే సాధించగలడు, ఏది కాదంటే కాదు. అందువల్ల సాధించుకుంటామని దృఢ సంకల్పంతో ముందుకు వస్తే అది సాధించి తీరుతాం. అందువల్ల ఎప్పుడైతే ఇప్పటికీ మన రాయలసీమ వాసులే సీఎంలుగా ఉన్నారు, కానీ ప్రారంభానికి నోచుకోకుండా మన దరిద్రం ఏమో మరి దానికైతే అర్థం కావడం లేదు. అందువల్ల ఈ ఇప్పటికైనా ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఒక ప్రణాళికబద్ధంగా స్టీల్ ప్లాంట్ నిధులు కేంద్రంతో సపరేట్గా తెచ్చుకొని ఒక సంస్థకు అప్పగించి స్టీల్ ప్లాంట్ ప్రారంభిస్తే బాగుంటుందని ఈ యొక్క యునైటెడ్ ఫోరం ద్వారా ఎంపీజే సలీం మరియు ఈ స్టీల్ ప్లాంట్ యొక్క యునైటెడ్ ఫోరం యొక్క కోకన్వీనర్గా నేను ఈ డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారము. ఇవాళ కడప స్టీల్ ప్లాంట్ విషయంగా కడప స్టీల్ ప్లాంట్ను సాధించుకోవడం నుంచి మొదలుపెట్టుకొని అది పూర్తయ్యేంత వరకు కూడా కృషి చేసేందుకు స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం అనేటువంటిది సింగిల్ డిమాండ్తో, సింగిల్ ఎజెండాతో సంస్థ ఏర్పాటు చేసినాము. ఇందులో అన్ని సంస్థలను కలుపుకొని, రాయలసీమకు సంబంధించినటువంటి ఆలోచన పరులందరినీ కలుపుకొని, ముఖ్యంగా విద్యార్థులను, డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు, పాఠశాలల యాజమాన్యాలు, అలా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ కూడా కలుస్తున్నాము, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము.
ఇవాళ ఈ కడప కల్పవృక్షం స్టీల్ ప్లాంట్ను సాధించుకుందామా వదులుకుందామా అనేటువంటి కరపత్రాన్ని విడుదల చేశాము. వీటిని లక్ష ప్రతుల వరకు కడపలోని గడప గడపకు చేర్చేటువంటి ప్రయత్నం చేస్తాము. ఒక ప్రణాళిక ప్రకారంగా వివిధ ప్రాంతాలలో వివిధ చోట్ల, అంటే ప్రొద్దుటూరులో కొన్ని ప్రాంతాలలో ఈ కరపత్రాలను పంచేటువంటి బాధ్యతను కొంతమందికి అప్పగిస్తూ ఉన్నాము. అట్లాగే కడప జిల్లాలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాలు కమలాపురం, మైదుకూరు, ఎర్రగుంట్ల, కడప ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఈ కరపత్రము ఇంటింటికి దాదాపు అన్ని ఆఫీసులకు, అలాగే విద్యా సంస్థలకు, కాలేజీలకు చేరే విధంగాను ఈ ఆలోచనను అందరికీ పంచేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. దీంతో పాటు ప్రతిరోజు అంటే వారంలో రెండు రోజులు కనీసం అంటే కాలేజీలకు వెళ్ళడము, కలవడము, అక్కడ విద్యార్థులతో మాట్లాడడము, అలాగే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను కలవడము, ఈ స్టీల్ ప్లాంట్ కోసం ప్రయత్నం చేయమని ప్రార్థించడము, వాళ్ళకి వినతులను ఇవ్వడము, అలాగే ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నాయకులను, అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ నాయకులను, ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులను కూడా కలిసి ఈ స్టీల్ ప్లాంట్ కోసం ప్రయత్నం చేయాలని, ఒక్క ఈ స్టీల్ ప్లాంట్ను సాధించుకోగలిగితే రాయలసీమ బిడ్డలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక లక్ష మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. దాంతోపాటు కడప జిల్లా అంతా కూడా పారిశ్రామికీకరణ జరుగుతుంది. ముఖ్యంగా టీడీపీ మేనిఫెస్టోలో తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటి అంటే రాయలసీమను పారిశ్రామికీకరణ దిశగా డెవలప్ చేయాలనేటువంటి మాట చెప్తా ఉన్నారు. కానీ స్టీల్ ప్లాంట్ ఊసే ఎత్తడంలే. ఎంతసేపు రాజధాని అమరావతి, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని దానికే కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించామని చెప్తున్నారు. దాదాపు వేల కోట్ల రూపాయలు కూడా రాజధాని కోసం ఖర్చు పెడతా ఉన్నారు. మా ఒక్కటే కోరిక రాయలసీమకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ప్రత్యక్షంగా పరోక్షంగా కల్పించబడ్డానికి, ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి జీవించేటువంటి పరిస్థితి లేకుండా ఇక్కడే సంతోషాలతో సుఖ సంతోషాలతో జీవించడానికి ఉపయోగకరంగా ఉండాలనేటువంటిది మా ఆశ, ఆకాంక్ష కూడా. అందుకోసమే సింగిల్ డిమాండ్ రాయలసీమకు సంబంధించి ఎన్నో ఆగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కార మార్గాలు కూడా ఇందులో ప్రధానంగా వ్యవసాయ అభివృద్ధి కోసం, పారిశ్రామిక అభివృద్ధి కోసం రెండింటికి కలిపి ఉపయోగపడేటువంటి ఇది కల్పవృక్షం లాంటిదే కడప జిల్లాకు, రాయలసీమ ప్రాంతానికి. కాబట్టి ఒక నినాదంతో కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నాం. గతంలో విశాఖ ఉక్కును సాధించి పెట్టినాము కోస్తా జిల్లాలకు, అలాగే నాగార్జున సాగర్ ప్రాజెక్టును వాళ్ళకే ఇచ్చాము, మా పెన్నా ప్రాజెక్టు వదులుకొని. ఇవాళ స్టీల్ ప్లాంట్ను సాధించుకునేంత వరకు కూడా మేము కృతనిశ్చయంతో ఉన్నాము. అలాంటి శక్తులను కలుపుకొని ఆ ప్లాంట్ పూర్తయ్యేంత వరకు కూడా మా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. Kalandar steel plant united forum కన్వీనర్గా ఉన్నాను. అలాగే కో కన్వీనర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. చురుగ్గా పాల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా హోదాలతో పని లేకుండా చిత్తశుద్ధితో కార్యాచరణ రూపొందించుకొని పని చేస్తూ ఉన్నాము. అలాంటి దిశానిర్దేశం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఆలోచనతోనే ఈ మొదటి కరపత్రాన్ని విడుదల చేశాము. తర్వాత యాక్ట్ మన ప్రణాళిక ఏంటి అనేటువంటిది రెండవ కరపత్రంలో. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉక్కు ఫ్యాక్టరీ గురించి అందరము సమావేశం జరిగింది. ఉక్కు ఫ్యాక్టరీ మనందరికీ ఎందుకు కావాలంటే ఇక్కడ అందరూ కూడా అందరూ పని చేసుకునేటోళ్ళే. ఈ కడప జిల్లాలో ఎక్కువ ఉద్యోగస్తులే ఎక్కడెక్కడో పోయి పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడో పోయి పని చేసుకుంటున్నారు. దానికోసము ఇక్కడ కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ వస్తే పొద్దుటూరు కానీ, జమ్మలమడుగు కానీ, మైదుకూరు కానీ, బద్వేలు కానీ, కడప కానీ, ఏదైనా కానీ ఇక్కడ కడప జిల్లాలో పట్టణాలు కానీ పల్లెలు కానీ అందరికీ ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ఉక్కు ఫ్యాక్టరీ మా కడప జిల్లాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. నేను ఒక ఆటో డ్రైవర్ను, ఉక్కు ఫ్యాక్టరీ కావాలని నేను కూడా ముందుకు వస్తున్నాను. దానికోసం అందరూ కృషి చేసి ఆ ఉక్కు ఫ్యాక్టరీని అధికారులంతా తేవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కోసం గతంలో ఎంతోమంది ఆమరణ దీక్ష అయితేనేమి ఎన్నో పోరాటాలు చేశారు. నేను రెండే రెండు విషయాలు తెలుపుతాను. ఎందుకంటే ఒక ఒక విషయం ఏమంటే, గతంలో అప్పుడు ఆ కాలంలో అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు టీడీపీ అధికారం కూడా ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో స్టీల్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం మారడం వల్ల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇప్పుడు అధికారము మన సీఎం రమేష్ నాయుడు గారు, ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. ఆయన ద్వారా గతంలో ఆయన కూడా దీనికోసం ఉద్యమం ఉద్యమించారు. మరి ఇప్పుడుండే ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ అధికారంలో కూడా మన బీటెక్ రవి గారు ఆయన కూడా ఈ ఉద్యమం కోసం నిరాదీశ చేశారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, సీఎం రమేష్ నాయుడు గారు మరి రాష్ట్రంలో ఉండే అధికార పార్టీ ఇది కూటమి కాబట్టి, బీజేపీ మరి జనసేన టీడీపీ కూటమి కాబట్టి కొంచెం గట్టిగా పోరాటం చేసి కడప జిల్లాకు ఒక ఒక భవిష్యత్తు కల్పించాలంటే ఈ ప్రభుత్వం కల్పించాలని నాకు ఆశ ఉంది, కల్పిస్తుందని కూడా నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే సీఎం రమేష్ నాయుడు గారు కూడా గతం ఇంతకు ముందు మా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్తార్ గారి కార్యాలయం వచ్చినారు. ఆయన కూడా అప్పుడు చెప్పారు, నేను కృషి చేస్తాను, దీనికి మీ అందరి సహకారం కావాలని చెప్పారు. ఆయనను మేము మళ్ళా మా కన్వీనర్ ద్వారా పోయి కలిసి ఆయనకు కూడా మేము ఒక వినతి పత్రం ఇస్తాము. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ఒక వినతి పత్రం ఇస్తాము. దీనిపైన దృష్టి సాధించి మాకు రావాల్సిన రాయలసీమ హక్కును కాపాడాల్సిందిగా నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా, మరి ఎలక్ట్రానిక్ ద్వారా, పేపర్ న్యూస్ పేపర్ ద్వారా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.